ఒకూల్లో గోవిందుని యువకుడు ఉండేవాడు అతను ఆవులు గేదెల మందను కొండ ప్రాంతానికి తీసుకెళ్తుండేవాడు అయితే అవి గడ్డిమేస్తూ చుట్టుపక్కల ఇటు పడితే అటు వెళ్ళిపోతుండేవి తప్పిపోతే దొరకవని గోవిందుడు వాటికి చిన్న చిన్న గంటలు మెడకు కట్టాడు వాటిని మేతకు వదిలేసి తాను కట్టెలు కొడుతుండేవాడు సాయంత్రం అన్నింటినీ ఇంటికి మళ్లించేవాడు గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు ముఖ్యంగా తనకు ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంట కట్టాడు అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళుతూ ఆఖరీదైన గంటున్న ఆవును చూశాడు ఆ ఆవును ఎలాగైనా తస్కరించాలనుకున్నాడు వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్లి ఆవు మెడలో గంట ఎంతో బాగుంది నాకు అమ్ముతావా నీకు కావాల్సినంత సొమ్ము ఇస్తాను అని అడిగాడు వీడెవడో వెర్రివాడులా ఉన్నాడు ఉత్తి గంటకి ఎంతో డబ్బులిస్తున్నాడు అని మనసులో నవ్వుకుని సరైనాడు గోవిందుడు ఆ వ్యక్తి ఆగంటను తీసుకుని డబ్బులిచ్చి వెళ్లాడు ఆమరునాడు ఆగంట కొన్న వ్యక్తి గోవిందుడు ఉన్న చోటికి వచ్చాడు నెమ్మదిగా మెడలో గంటలేని ఆవును ఇంటికి తీసుకెళ్లిపోయాడు సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్ని కనిపించాయి గంటలేకపోవడంతో ఆ ఆవు ఎక్కడున్నదో తెలియలేదు ఆవు పోయిందని బాధపడ్డాడు ఆగంట కొన్నవాడే ఆవును దొంగిలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు అయ్యో గంటుంటే బాగుండేదే అని చింతించాడు నీతి అత్యాశకు పోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది